అందరికీ శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్తులు. అవుగని ముందుగాలైతే అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలుల్లా. ముఖ్యమైన ముచ్చట్లు షానున్నాయి గాని ముందుగాల నెత్తి గీతలు.
వైకుంఠ ఏకాదశి పూట భక్తుల మొక్కులు, తిరుపతికి లైన్లు కట్టిండ్రు చాలా మంది పెద్దలు. థర్టీ ఫస్ట్ దావత్కు తాగుబోతన్నలు రెడీ, ఎక్కువ తక్కువ చేస్తే చూపిస్తారంట పోలీసులు తడి. అసెంబ్లీలో ఎట్లా మాట్లాడాలనో మీటింగ్, సర్కార్ మీద చేస్తారంట గట్టిగా ఫైటింగ్. వైరల్ అవుతున్న ఏఐ పులి నిజమని మస్తు భయపడ్డారు షామీర్పేట పబ్లిక్. మరి
ఆ గియలా శానా మంది సలి గిలి అని ఏం చూడలేరబ్బా. మబ్బుల లేచి సల్ల నీళ్ళతోటి జపుక్కున తానం చేసి కొత్త కొత్త బట్టలేసుకొని గోవిందా గోవిందా అనుకుంటా గా వెంకటేశ్వర స్వామి గుడి బాట పట్టిండ్రు. మీ మొక్కులు గిప్పటికే అయిపోవచ్చు గాని వైకుంఠ ఏకాదశి పూట గుళ్ళ దగ్గర సంబురాలు ఎట్లున్నాయో చూద్దాం పాన్రి.
ముక్కోటి ఏకాదశి పూట ఏ గుడిని చూసినా గిట్లా పువ్వులతోని మంచిగా ముస్తాబయ్యింది. మళ్ళా పొద్దు పొద్దుగల లేచి చాలా మంది భక్తులు ఆ వెంకటేశుణ్ణి దర్శనం చేసుకోనీకి గుడి బాట పట్టిండ్రు గిట్లా.
గోవిందా గోవిందా
చూసిండ్రు కదా, ఏ గుడి చూసినా కిటకిటమంటున్నది మళ్ళా భక్తులతోని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలున్న రామయ్య గుడి గిట్ల ముస్తాబయ్యింది గీ తాపకు. చూసిరు కదా, చూస్తుంటే రెండు కళ్ళు చాలతలేవు, గా లెక్కన ముస్తాబ్ చేసిరు మళ్ళా గుడిని.
నమః. శ్రీమతే రామానుజాయ నమః. సూర్యుడు ధనుర్రాశిలోకి వచ్చిన తర్వాత వచ్చేటువంటి శుద్ధ ఏకాదశికే వైకుంఠ ఏకాదశి అని పేరు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే మనకి ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శిస్తారో వారికి ఉత్తమమైనటువంటి గతులు కలుగుతాయని చెప్పి మనకి ఆగమశాస్త్రం చెబుతోంది. ఆ విధంగా ఈ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకున్నటువంటి శుభ సమయం కాబట్టి ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి.
ఇయాల ముక్కోటి ఏకాదశి పూట భక్తులందరూ వచ్చి గిట్లా ఆ రామయ్యను మొక్కులు మొక్కిండ్రు.
హైందవ సనాతన ధర్మంలో ఏ పండుగ అయినా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి తిథి నిర్ణయమై ఉంటుంది. కానీ ఈ పండుగ మనకి ఒక్కొక్కసారి మార్గశిర మాసంలో, ఒకసారి పుష్యమాసంలో వచ్చే అవకాశం ఉంటుంది. కారణం ఏమిటంటే ధనుస్సు రాశిలో సూర్యుడు ప్రవేశించిన తర్వాత శుద్ధమందు వచ్చే ఏకాదశి ఏ ఏకాదశి అయితేదో అదే ముక్కోటి ఏకాదశిగా దీని యొక్క నిర్ణయం. కాబట్టి మనకు ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో విశేషంగా హరిహరులు ఇరువురిని కూడా ఆ ఉత్తర ద్వారాన్ని అలంకరింపజేసుకొని ఉత్తర ద్వారమందు దర్శించుకునేటువంటి మహద్భాగ్యము హరిహరులు ఇరువురు అంటే రాజరాజేశ్వర స్వామివారిని, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి ఇరువురిని కూడా ఇక్కడ దర్శించుకునేటువంటి మహద్భాగ్యం క్షేత్రవాసులకు భక్తులందరికీ కూడా కలిగింది.
భద్రాద్రి ముచ్చట గిట్లుంటే యాదాద్రిలో గూట చాలా మంది భక్తులు లైన్లు కట్టిర్రు గియల్లా ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోనీకి.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి.
చూసిరు కదా, అందరి భక్తుల నమ్మకం ఒకటే మళ్ళా గియల్లా ఆ దేవుణ్ణి ఏం కోరితే గది అవుతుందని. గందుకే చాలా మంది లీడర్లు సుత లైన్లు కట్టిర్రు గుళ్ళకు గియల్లా.
శరణారవిందార్పణమస్తు.
చూసిరు కదా, దావకండ్ల మంత్రి దండిగా మొక్కవచ్చే. గిట్లా దావకండ్ల మంత్రి కాదులో దేవుళ్ళ మంత్రి గూట మంత్రి కొండ సురేఖమ్మ ఆ దేవుణ్ణి మొక్కింది. గిట్లా ఆ దేవుణ్ణి మొక్కుడే కాదు, గియల్లా ఎందుకు ఉపాసం ఉంటారో కూడా చెప్పింది.
ఈరోజు ఉదయమే మరి సూర్యోదయానికి ముందే చాలా వరకు గుళ్ళల్లో మరి ఏదైతే ఉత్తర ద్వారం అనేది ఉంటుందో ఆ ఉత్తర ద్వారం ద్వారా ముందు స్వామి గారిని బయటకు తీసుకొస్తారు. ఆ తర్వాత భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు అంటే మొక్కుకోవడం జరుగుతుంది. మామూలుగా ఈ రోజు దర్శనం చేసుకుంటే ఒక ఆనవాయితీ ఏముందంటే మరి విష్ణువుతో పాటు మూడు వేల ఆ, కోట్ల మరి దేవతలు కూడా ఈ రోజు ఇక్కడ కిందికి భూమి మీదకి వస్తారు అనేటి ఒక ఆనవాయితీ ఉంది. అందుకే ఒక్క ఏకాదశిని మనం సెలబ్రేట్ చేసుకుంటే అన్ని మూడు కోట్ల ఏకాదశులను కూడా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా ఆనవాయితీ.
ఇన్నారు కదా గంత గొప్ప చరిత్ర ఉన్నది మళ్ళా ముక్కోటి ఏకాదశికి. గిట్లా లీడర్లందరిది ఒక స్టైలు అయితే మన పట్నంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం గుడికాడ గిట్లా లైన్లు కట్టిరు భక్తులు. అగో చూసిరు కదా లైను ఎంత పెద్దగా ఉన్నదో. లైను ఎంత పెద్దగా ఉన్నది అనేది ముఖ్యం కాదు మళ్ళా భక్తులకు, ఆ ఎంకన్నను దర్శనం చేసుకున్నామా లేదా అనేదే ముఖ్యం.
ఆ ఉట్టప్పుడే పుట్ట వలిగి చీమలొచ్చినట్టు లక్షలాది మంది భక్తులు వస్తారు. మరి ఇక ముక్కోటి ఏకాదశి అంటే ఇంకా జర ఎక్కువ మందే రావాలనుకుంటారు. ఎంతమంది రావాలనుకున్నా వైకుంఠ ఏకాదశి పూట ఆ తిరుపతి వెంకన్నను దర్శనం చేసుకోవాలంటే రాసి పెట్టి ఉండాలి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి పూట వెంకన్నను దర్శనం చేసుకొని ఏ మొక్కితే పక్కా గది అవుతుందని భక్తుల నమ్మకం. గందుకే గీ ఏడాది సుతా చాలా మంది తిరుపతి వెంకన్న బాట పట్టిండ్రు.
కైలాసంలో ఆ ఎంకన్న స్వామిని చూస్తే ఎంత సంబురమవుతుందో, గియల్ల తిరుపతిని చూస్తే గంత సంబురం అయ్యింది. ఏడాదికి ఒక దినం వచ్చే వైకుంఠ ఏకాదశికి తిరుపతికి చాలా మంది భక్తులు వచ్చిండ్రు. గిట్లా భక్తులే కాదుల్లో మబ్బుల మన సీఎం రేవంత్ సారు చాలా మంది లీడర్లు ఉత్తరం దిక్కెళ్ళి ఆ ఎంకన్న స్వామి దర్శనం చేసుకుందామని గిట్ల బయలుదేరిండ్రు. చూసిరు కదా లీడర్లు బాగానే ఎంకన్న స్వామిని మొక్కబట్టే. గిట్లా లీడర్లే కాదు సినిమాలు సుతా శితం మంది వచ్చిండ్రు ఆ ఎంకన్నను దర్శనం చేసుకోనీకే. సినిమోళ్ళు లీడర్లు ఏందో గాని ఉత్తరం దిక్కెళ్ళి ఆ ఎంకన్న స్వామిని దర్శనం చేసుకున్నందుకు భక్తులైతే మస్తు సంబరపడుతున్నారు.
రైతులకు ఒక పండుగ ఉండదు, ఒక పబ్బం ఉండదు. రైతులకు పంట చేతికొచ్చి అమ్ముడు పోతేనే పండుగ, లేకుంటే కన్నీళ్ళే. పండుగ పూట గియాల ఒక్క దినమే పొద్దుగాల లేస్తే చలికి సుక్కలు అగిపించినాయి గాని పాపం రైతులు యూరియా బత్తల కోసం మబ్బుల చలికి ఎట్ల లైన్లు కొట్టిరో చూడుండ్రి.
ఓట్లేసి గెలిపించిన లీడర్లందరూ గుడిల బాట పడితే పాపం రైతులు చూడుండ్రి ఈరోజు మబ్బుల యూరియా బత్తల కోసం ఎట్లా నిలబడ్డారో. చూసిరు కదా, చిన్నలు పెద్దలు ముసలోళ్ళు అందరూ లైన్లో నిలబడ్డారు యూరియా బత్తల కోసం. ఎంత లైన్లో నిలబడ్డా ఒక్కరికి ఒక్క బత్తనే ఇస్తున్నారు. గది సరిపోక చాలా మంది మస్తు బాధపడుతున్నారు. గింత మబ్బుల లేచి లైన్లో నిలబడ్డా గీ రైతులు ఎవరనుకుంటున్నారు? మన వరంగల్ జిల్లా నెక్కొండ మండలం సూరిపల్లి రైతులు. గిట్లా వరంగల్ జిల్లాలోనే కాదుల్లో అంతటా గిదే గోసున్నది. ఏ జిల్లాలో చూసినా రైతులు గిట్లనే బాధపడుతున్నారు యూరియా బత్తల కోసం.
నిన్న అసెంబ్లీకి వచ్చి ఆరు పారు కూసోని అటెంక బయలెళ్ళిండు కదా కార్ పార్టీ పెద్ద సారు. అరే గంత జల్ది ఎల్లికి పోయిండని ఆలోచన చేస్తే నాకు గిప్పుడు సమజైందబ్బా. మరి సారు ఎందుకు జల్ది పోయిండంటే మళ్ళా అసెంబ్లీ షూర్ అయినాక నీళ్ళ మీద మాట్లాడనీకే లీడర్లకు ట్రైనింగ్ ఇయ్యాలి కదా.
చెయ్యి పార్టీ లీడర్లు చెరొక్క దిక్కు అన్నట్టు అందరూ గుడిల బాట పడితే గియల్లా కారు పెద్ద కేసీఆర్ సారు ఫామ్ హౌస్లో కూర్చొని అసెంబ్లీలా నీళ్ళ మీద ఎట్లా కొట్లాడాలి ఏం సంగతి అని చెప్పి గులాబీ ముఖ్యమైన లీడర్లకు ట్రైనింగ్ ఇచ్చిండు. గీ మీటింగ్లా గులాబీ లీడర్లు ఎవరైనా సరే చెయ్యి పార్టీ లీడర్లను మస్తు అరుచుకోవాలి నీళ్ళ ముచ్చట మీద అని చెప్పి అవాజ్ ఇచ్చిండంట.
గిట్లా నీళ్ళ కోసం అసెంబ్లీలో లీడర్లకు కొట్లాడమని చెప్పుడే కాదు, నీళ్ళ పంచాయతీ మీద పాలమూరు జిల్లాల పెద్ద బహిరంగ సభ పెట్టాలని ఆలోచన కూడా చేసిండ్రంట. రెండు తారీఖు సంధి అసెంబ్లీ సమావేశాలు షురూ అవుతున్నాయి కాబట్టి సారు గిప్పుడెందుకు మీటింగ్ పెట్టిండు అని చెప్పి చాలా మంది మస్తు పరిశాన్ అవుతున్నారు. అంటే ఈ తాప కూడా అసెంబ్లీకి సారు రానట్టే అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మరి చూడాలి, కేసీఆర్ సారు అసెంబ్లీకి వచ్చి కొట్లాడతాడా లేకుంటే లీడర్లనే కొట్లాడమని చెప్తాడా? నిన్న ఏదో ఆత్రమాత్రం వచ్చి సంతకం పెట్టి పోయిండు, గదే నా పద్ధతి అని చెప్పి నిన్న చాలా మంది చెయ్యి పార్టీ లీడర్లు గట్టిగానే అరుచుకున్నారు కేసీఆర్ సార్ను.
తమ రాజకీయం కోసం అసెంబ్లీని వేదికగా వాడుకోవద్దని సందర్భంగా మా వైపు నుంచి తెలియజేస్తూ, ఇప్పటికే రెండు సంవత్సరాలు అవుతుంది అసెంబ్లీకి హాజరు కానటువంటి ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు ఈసారి వస్తున్నాడు వస్తున్నాడని చెప్పని ఎందుకో హడావుడి చేస్తున్న అంశాన్ని ప్రజలు గమనించాలని చెప్పని, వస్తున్నాడు వస్తున్నాడంటే విచిత్రంగా అనిపిస్తుంది. వారు ఎమ్మెల్యేనే కదా, వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడికి ఎంపిక అయిన తర్వాత ప్రజలు ఎమ్మెల్యేగా ఎంపిక చేసిన తర్వాత వెళ్ళాల్సింది అసెంబ్లీకే కదా అనేటువంటి ఆలోచన ఎందుకు వాళ్ళు మరిచిపోతూ ఈ మాట మాట్లాడుతున్నారు మాకు అర్థమవుతలేదు. వస్తున్నాడు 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 అని చెప్పని పదే పదే ఏదో గ్రాఫ్ పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. అరే, ఎమ్మెల్యేగా గెలిచిందే అసెంబ్లీకి వెళ్ళమని ప్రజలు పంపినటువంటి సందర్భం. రెండేళ్లుగా గైరాజరై రెండేళ్లుగా అసెంబ్లీకి డుమ్మా కొట్టి ఈరోజు వస్తుంటే దాన్ని హడావుడిగా చేసేటువంటి స సందర్భం సరైనది కాదనే మాట చెప్పే ప్రయత్నం చేస్తూ మేము కూడా అనేక సందర్భాల్లో వారిని రమ్మని ఆహ్వానించినాం, ప్రజలకు సంబంధించినటువంటి చర్చల్లో పాల్గొమని కోరినాం. ఈరోజు ఈ పాలమూరుకు సంబంధించినటువంటి ఎత్తిపోతుల పథకంపైనే కాదు చర్చ, పది సంవత్సరాల్లో కృష్ణా గోదావరి జలాల్లో జరిగినటువంటి అంశాలపైన, telangana కు జరిగినటువంటి తీరని అన్యాయం పైన, ఆ తర్వాత రెండేళ్లలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ గారు సాగునీటి రంగంలో మంత్రిగా చేసినటువంటి వాటిపైన కూడా చర్చ చేయడానికోసం సిద్ధంగా సంసిద్ధంగా ఉండాలని చెప్పండి.
ఇన్నారు కదా, పెద్ద మనిషి అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది కానీ గట్ల సంతకం పెట్టి పోతే ఎట్లుంటుంది అని అనబట్టే. చూడాలి మరి పెద్ద సారు కేసీఆర్ సారు వస్తాడో లేదో అసెంబ్లీకి.
అరే గీ ఏడాదిలున్న పండుగలు మొత్తం అయిపోయినాయిరా. ఇక గీ ఏడాది ఆఖరికి ఒక్కటే పండుగ మిగిలింది, గదే ముప్పై ఒకటి తారీఖు దావత్ పండుగ. మరి గా ముప్పై ఒకటి దావత్కు మనిషికి రెండు వేలు వేసుకుంటే సెట్టు, సుక్కకు సుక్క ముక్కకు ముక్క అని గిప్పటి సందే ముచ్చట పెడుతున్నారు. న్యూ ఇయర్కు పెద్ద పెద్ద ప్లానింగ్ ఎత్తున్నారు. సుక్కకు సుక్క ముక్కకు ముక్క ప్లానింగ్లు ముద్దుగానే ఉన్నాయి గాని పోలీస్ సారోళ్లకు దొరుకుతేనే కథ అలాగుంటది.
ఇక ఈ ఏడాదిలో ఆఖరి దినం కదా, అన్ని బాధలు యాది చేసుకొని ఇష్టం వచ్చినట్టు తాగుదాం, రోడ్ల మీద ఊగుదాం అంటే నడవది. ఏది చేసినా ఒక లిమిట్లో చేయాలి. ఏ గవ్వని మాతోనేడైతే ఈ సుక్క వేస్తే అవతలకు సుక్కలే అనుకుంటే పోలీసులు మీకు సుక్కలు చూపిస్తారు. అవును మరి, ఎవరు నిండుగా తాగుతారో ఎవరు రోడ్ల మీద ఊగుతారో గల నోట్ల పైపులు పెట్టి శిలాలు గుంజనికే తయారుంటారు మళ్ళా రోడ్ల మీద పోలీసులు. ఏ రోడ్ల మీద అయితే అలకగా దొరుకుతాం, ఫామ్ హౌస్లను పబ్బులను బాగా తాగుదాం ఊగుదాం అంటే కూడా నడవది. ఏది చేసినా ఒక లెక్కల చేయాలి. అయినా వినకుంటే పోలీసులు పోలీస్ జీప్ ఎక్కించుడు ఖాయం. ఆ ప్రతేట పోలీసులు చెప్పేది చెప్తూనే ఉంటారు, ఇప్పుడు ఏమన్నా కొత్తగా చెప్తున్నారా అని చెప్పి ఒక దిక్కు తాగుబోతన్నలు ఇనే తినుకుంటేనే ఇంకో దిక్కు పోయినేడాది రికార్డు బ్రేక్ చేయనిక చూస్తున్నారు. ప్రతేటా రికార్డుల మీద రికార్డులు కొడుతున్నారు తాగుబోతన్నలు. చూడాలి మళ్ళా గిప్పుడెంతగానం రికార్డు కొడతారు. అయితే జర నిమ్మలం తాగేతానా తినతానా పోయేతానా, జర్ర లాపర్వ చేసినా జర్ర ఆగమాగం చేసినా పోలీసులు తయారున్నారు లగ్గం చేయనీకి.
చిన్న చిన్న పిల్లల కాడికెళ్ళి పండు ముసలోళ్ళ దాకా గిప్పుడు ఎవ్వల్ని చూడు ఫోన్లల్లనే మూతిపెట్టుడు. అరే నేను పదిహేను చదివిందాకా నాకు టచ్ ఫోన్ అంటే ఏందో కూడా తెలియదు. కానీ గిప్పటి పోరోళ్ళు ఫోన్లలో ఏం కావాలంటే గది టక్కున ఓపెన్ చేసి ఇస్తారు. అమ్మో మా పిల్లగానికి గంత తెలివి ఉన్నదని మురిసే లోపే ఒక పిల్లగాడు ఏడ్చేంత పని చేసిండు.
ఆగాగో చూసిండ్రా పులి నిలబడి ఎట్లా చూస్తున్నదో, ఆయనతో ఎవరన్నా వస్తే లటక్న మింగటట్టే ఉన్నది. ఆగో చూసిరు కదా, చిన్న గట్టిగా లేదు పులి అయితే. గిట్లా మనం భయపడ్డట్టే మేడ్చల్ జిల్లా షామీర్పేటలో ఉన్నోళ్ళు కూడా అందరూ మస్తు బుగులు పడ్డరు. ఇక పోలీసులకు అడవి శాఖోళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి మొత్తం మీద ఎంక్వైరీ చేసిర్రు. ఎంక్వైరీ చేస్తే ఏం తెలియదు అనుకుంటున్నారు? గీ పులి ఉత్తుత పులే గదే ఏఐతోని మొత్తం మీద గిట్ల పులిని తయారు చేసి బయటికి ఇడిచిండ్రు. ఇక గది చూసి చాలా మంది మస్తు బుగులు పడ్డరు. అరే ఎవరు ఇడిచిర్రు ఏం సంగతి అని ఎంక్వైరీ చేస్తే ఇగో కనిపిస్తున్నాడు కదా గీ పిల్లగాడు, గీ పిల్లగాడే ఫోన్లో మరి ఏఐతోని పులి ఫోటో బయటికి ఇడిచి ఇగో గిడ పులి ఉన్నది అని చెప్పి అందరినీ బుగులు పట్టించిండు. ఇక ఇంకేమున్నది, చాలా మంది మస్తు బుగులు పట్టిండ్రు. ఇక పోరన్ని ఏం చేయాలో సమజిగాక పోలీసులు గిట్ల కార్లెక్కించుకొని అడవి శాఖోళ్ళకు అప్పచెప్పిండ్రు. అయినా ఉన్నతాన ఉండక గిదేం పంచాయతీ చెప్పుండ్రి, చదువుకోరా బిడ్డ అని చెప్పి ఫోన్ ఇస్తే గిట్ల ఫోటో తయారు చేసి అందరినీ బుగులు పట్టిస్తున్నాడు. ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది.
మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం, రేటు తక్కువైతేనే ఎక్కువ తాగుతాం, ఎక్కువున్న కూడా మేము ఇడిచిపెట్టము, మందు తాగుడే మాకు పెద్ద మ్యాటరు అని పాటలు పాడే ఓ మందు బాబులు మందు తాగకుండా కిక్కిచ్చే ముచ్చటోటి పట్టుకొచ్చినా. ఆ ఏసీ లేకుండా ఎండకాలంలా ఎండల కూసున్న చల్లటి గాలి తగిలినట్టు అవుతుంది గీ ముచ్చటిన్నాక. మరి ఆలస్యమెందుకు, ఇనుండ్రి మీరే.
పెట్రోల్ రేటు ఎంతైనా పెరగని భయ్, మేం మాత్రం వంద కొట్టిద్దాం అనేటోళ్ళు కొందరైతే, మందు రేటు ఎంతైనా పెరగని తాగకుండా ఇడిచిపెట్టాం అనేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు. రేటు మ్యాటర్ కాదు బాసు, బార్లకు పోయినా తగ్గకుండా బరాబర్ తాగినామా అంటారు కొందరు. రేటు ఎక్కువ అన్న ఇదే లెక్క కదా. కానీ జస్ట్ పదో పరకో మందు దొరికితే అందులో బీర్ అగ్వ రేటుకు దొరికితే ఇక చింతల బ్యాండ్ పట్టుకొని ఎగురుతారు కదా. అచ్చం అసొంటి ముచ్చటనే ఇది. ఉత్త పద్దెనిమిది రూపాయలకి బీర్ బాటిల్ దొరుకుతుందట. బగ్గమంది అచ్చే జాగల మాత్రము జరంత అటు ఇటు ఇరవై ఇరవై ఐదు రూపాయలు ఉంటుందట బీర్ రేటు. అబ్బా గంత కిక్కిచ్చే ముచ్చట ఇంత ఏడనుకుంటురా, తాగింది దిగనంత పని అవుతుంది ఈ ముచ్చటినాకడ. మన తాన కాదు, వియత్నాంలో ఉన్నాయి ఈ రేట్లు. వాటర్ బాటిల్ వంద ఉంటే బీర్ బాటిల్ ఉత్త పద్దెనిమిది రూపాయలకి ఇస్తారట. బీర్ను సొంతంగా తయారు చేస్తారు, సీసాలల్లా డబ్బాలలో కాకుండా పెద్ద పెద్ద బ్యారెల్లల్లా ప్యాక్ చేసి ఇక గంటల్నే ఉన్నది మొత్తం ఓడగొడతారంట. పీరం తక్కువ, అమ్ముడు పోయేది ఎక్కువ. దీంతో వాళ్ళకు లాభాల సుతం వస్తాన్నాయట. ప్యాకేజింగ్ ఖర్చులు లేవు, బ్రాండింగ్కు డబ్బులు అవసరమే లేకపాయే. గిదన్న మాట ముచ్చట. తక్కువ ధర అని ఊరిచ్చి ఊరవతలకు దానినట్టు ఇక మన తన కాదు, వియత్నాంలో అన్నాక బీపీ పెంచుకున్న అన్నలు ఇక గోవా పోయి మందు తాగిరండ్రి, ఆ గోల వస్తుంది. అవసరమైతే ఇంత పట్టుకొచ్చుకోండి, నెల దాకా ఒడవకుండా తాగొచ్చు.
హా చూసిండ్రు కదా khatarnak Varthalu. మరి మళ్ళా రేపు గిదే యాళ్ళకు మంచి మంచి వార్తలు పట్టుకొత్తా. మరి నేను పోయొద్దునా మరి, ఉంటా మరి, నమస్తే.